అందమైన స్వర్గసీమ కాశ్మీరం. కెమెరా ఫోకస్ చేస్తే ప్రతి ఫ్రేములోనూ అద్భుతంగా ఒదిగిపోయే ప్రకృతి కాశ్మీర్ సొంతం. అలాంటి కాశ్మీర్ గుండె అకస్మాత్తుగా పగిలింది. కాశ్మీర్ ఒక్కటే కాదు, యావత్ భారత్. ఆ మాటకొస్తే ప్రపంచం మొత్తం మీద ఉన్న ప్రతి భారతీయుడి గుండె ఆగిపోయింది. నాగరిక ప్రపంచం నివ్వెరపోయింది. ఉన్నట్టుండి పిడుగులా ఉగ్రమూకల దాడి,
उमरा चलना यार। ओ इथा कोई दिसता जहांगीर तो यार, ब्याड़ियां पीछे जुलदे यार, तू माँ मौत दी कसम इधर ही है।
మానవత్వం ఇసుమంతైనా లేని కరకు గుండెల వికృత దాడి. కాశ్మీర్లో పర్యాటకులపై జరిగిన అతిపెద్ద దాడి ఇదే. పచ్చగా ఉండే పెహల్గాం బైసరన్ లోయ ఎర్రగా మారింది. ఐదుగురు ముష్కరులు హిందువులను మాత్రమే టార్గెట్ చేసి చంపేశారు. ఒక మతం మీద విరుచుకుపడ్డ సిగ్గుమాలిన మూక ఇది. ఈరోజు ప్రతి శాంతికాముకుడు రగిలిపోతున్నాడు, ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని హుంకరిస్తున్నాడు. ఈ క్రమంలోనే మన హిందూ మతాన్ని గుప్పెట్లో పెట్టుకుని కాపాడే విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ మల్కాజ్గిరిలో అతిపెద్ద నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీనికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు, తమ సంఘీభావాన్ని ప్రకటించారు. ఇప్పుడు భారత్ నిర్ణయాలేంటి, అది ప్రశ్న. తన విదేశీ పర్యటన త్వరగా ముగించుకుని వచ్చేసిన ప్రధాని మోదీజీ ఇమ్మీడియట్గా మీటింగ్ కాల్ఫర్ చేశారు. సింహం జూలు విప్పితే ఎలా ఉంటుంది? అదే జరిగింది. ఉగ్రమూకను అంతం చేసేదాకా, దీనికి కారణమైన వాళ్ల భరతం పట్టేదాకా నిద్రపోము అని శపథం చేశారు. సింధు జలాల ఒప్పందం ఇమ్మీడియట్గా సస్పెండ్ అయింది. పాకిస్తానీ జాతీయుల్ని వెంటనే భారత్ నుంచి వెళ్లిపోమని ఆదేశించారు. అటారీ చెక్పోస్ట్ క్లోజ్ చేసేశారు. ఇప్పుడింకా అసలు యుద్ధం మొదలు కానుంది. పీఓకే భగ్గుమనబోతోంది అతి త్వరలో. కలుగుల్లోని ఎలుకలు బయటకొస్తాయి. అవి చచ్చే రోజులు దగ్గరకొచ్చాయి. తిండికి గతిలేని దేశం, ఆర్థికంగా అధోగతిలో ఉన్న దేశం. కానీ రాజకీయమంతా కాశ్మీర్ మీదే. ఆఖరికి కాశ్మీర్ మాదే అంటూ పాక్ ఆర్మీ చీఫ్ పిచ్చవాగుడు. అంతకంత శిక్ష పడబోతోంది ఆ దేశానికి. మన భారత బలగాలు వేట మొదలుపెట్టాయి. ఈసారి మన రిప్లై, మన యాక్షన్ మామూలుగా ఉండదు అని తెలిసిపోతోంది. మీ BG Headlines ఛానల్ తాజా పరిణామాల్ని తన వ్యూయర్స్ కోసం అందించే పనిలో ఎప్పుడూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ ఫాలో అవ్వండి.